అమ్మా అయ్యా అమ్మా, అరే మామ కొంచెం వేణులుంటే కాపడం పెట్టరా, ఒళ్ళంతా నొప్పులురా బాబోయ్.
నోర్మీ వెదవా, నిన్ను ఎవర్రా ఆ కిమ్గడి కూతురు గెలకమన్నది? మళ్ళీ ఏం తెలియనట్టుగా మాట్లాడుతున్నావా?
నాకేం తెలుసు మామ ఆ కిమ్ముగాడు ఎంత గట్టి కుమ్మేస్తాడని. అరే అనకూడదు కానీ మా బాబు కన్నా గట్టి కొట్టాడు రైడు.
సర్లే మామ, ఎక్కడైనా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో, లేకపోతే మళ్ళీ రౌండ్ వేసేస్తాడు వచ్చి.
సర్లే మామ, ఈ సంగతులను పక్కన పెట్టు. మామ నాకు పూజని చూడాలనిపిస్తుందిరా, ఒకసారి లేడీస్ హాస్టల్లోకి వెళ్దామా?
నీకు సిగ్గు లజ్జ లేదేంట్రా? ఒరే వాడు కుక్కను కొట్టినట్టు కొట్టాడు కదరా, అయినా బుద్ధి రాలేదా? మళ్ళీ పూజ పూజ అని అరుస్తావేంట్రా?
అరే మామ ఇందులో సిగ్గుపడటానికి ఏముందిరా. అరే నీకు విషయం చెప్తాను విను. ఈ కుక్కలన్నాక ఎంటబడి కావడం కామన్ రా, అలాగే ఈ అమ్మాయి తండ్రులు అన్నాక మనల్ని కుమ్మడం కూడా కామనే. ఇవన్నీ లైట్ తీసుకోవాలిరా.
నాకు ఒకటి అర్థమైంది మామ, నీకు చెప్పినా ఆ గోడకు చెప్పినా ఒకటే అని. ఒరే కొంచెంసేపు ఓపిక పట్టరా బాబు, ఆ వార్డెన్ గాడు రౌండ్లకు వస్తాడు, ఆడు వెళ్ళిపోయాక ఇద్దరం కలిసి వెళ్దాం.
సర్లేరా ఇవన్నీ వదిలేసా కానీ అరే ఒళ్ళంతా పీకేస్తుందిరా, లైట్గా రెండు దమ్ములేసి ఓ రెండు పెగ్గలేద్దాం ఏంటి, మొత్తం అన్నీ సెట్ అయిపోతాయి.
ఓరి దేవుడో, నీకు తోలు మందం ఏంట్రా? ఆ కిమ్మిగాడు రౌండ్లకు వస్తాడని చెప్తున్నానా, మళ్ళీ మందు గిందు అంటావేంట్రా?
<laughs> దానికి ఓ సెటప్ చేశాను, నువ్వేం కంగారు పడకు. అరే ఆ కిమ్మిగడిగాని వచ్చాడనుకో మన మిఠాయి గాడు కింద నుంచి విజిలేస్తాడు రా, మనకు సిగ్నల్ ఇస్తాడు.
మావా ఇంటికి సరుకు ఎక్కడదిరా? ఇంటి దగ్గర నుంచి మూట కట్టుకుని తెచ్చుకున్నావా ఏంటి?
ఒరే మోలకం, ఈ హాస్టల్లో అన్నీ దొరుకుతాయిరా, అన్నీ డోర్ డెలివరీయే, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ.
ఓడి అమ్మ, నీకంటే వారం రోజులు ముందే వచ్చాను కదరా హాస్టల్కి, నాకు తెలియని విషయాలన్నీ నీకెలా తెలుసాయిరా?
చూడనియా, నేనేం ఊరికనే రాలేదు ఈ హాస్టల్కి, మీ అందరి చేత చుస్సు పోయించడానికే వచ్చాను.
<laughs> మరి ఇంకెందుకు ఆలస్యం, గ్రౌండ్ ఫ్లోర్ లో టాయిలెట్స్ ఉన్నాయి, అక్కడ అందరూ పోసుకుంటున్నారు, వెళ్ళి దగ్గరుండి పోయించు. అరే మామ, నువ్వు మీ బాబు ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోలరు కర్రా, ఇవన్నీ కొన్నాక నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయరా?
<laughs> డబ్బులకేం కరువనియా, ఇందాక నీ బ్యాగ్ ఎతికాను, అందులో ఒక మూడు వేల రూపాయలు దొరికాయి, దాంతోనే ఎలా కాలం గడుపుతున్నాను.
ఒరే ఎంత పని చేసావురా చచ్చినోడా!
<laughs> పర్లేదు మామ, డబ్బులు బాగానే పోగేసావు. అయినా డబ్బులు ఎవరు కనబడకుండా దాస్తావు కానీ ఆ బ్యాగ్ తాళం వేయడం మర్చిపోయావురా.
అలా నాతో మాట్లాడుకు, పాకి నుంచే.
<laughs> చూడనియా, ఆ బ్యాగ్ నాదే, ఆ బ్యాగ్లో ఉన్న డబ్బులు నాయే. కొత్త కట్రాయలు కొన్నావంట కదా, ఇంకా స్టిక్కర్లు కూడా పీకలేదంట కదా.
Few moments later.
ఏరా అలా చూస్తున్నా? కావాలా? మరి ఎందుకురా అలా బలిగుడ్లు వేసుకుని నా వైపు చూస్తున్నావు? కావలిస్తే ఇల్లు ఇంకోటి కొనుక్కో.
ఏం లేదు, ఈ కాలికి పెట్టిన గజ్జి దురద వదిలించుకోవడానికి మందు ఉంది కానీ నీలంటూ ఎదవల్ని ఎలా వదిలించుకోవాలని ఆలోచిస్తున్నాను.
<laughs> చూడు మావా, నేను నా జలుబులటోండి, నా మటుకు నేను తగ్గిపోవాలి తప్ప ఎన్ని మందులు వాడినా అంత బేగ వదలను. ఎంతకీ రెండు దమ్ములేస్తావేటి?
చూడు, రేపటి నుంచి నేను వేరే రూమ్కి వెళ్ళిపోతున్నాను. నిన్ను భరించడం నా వల్ల కాదు, ఇక నన్ను వదిలేరే బాబు.
ఏటి బాబు భరించలేవా? ఒరే నువ్వు పెట్టే గురక్కి నిన్ను ఎవడో కూడా రెండు రోజులు భరించలేరురా. మూసుకుని ఆ మూల పడుకో. రేయ్ ఎవరా నువ్వు? ఈ మంచం కింద ఏం చేస్తావు? రే నీ మటుకు నువ్వు బయటకు వస్తావా లేదా ఈ రమేష్ గారి సాక్స్ తీసి కిందకి ఇసిరిమంటావా? దెబ్బకు ఊపిరాడకుండా చచ్చిపోతావు.
అమ్మ అంత పని చేయకనియా, వచ్చేస్తున్నాను పైకి. వద్దు వద్దు, నా మీదకి ఇసరద్దు. ఓర్ని మిఠాయి నువ్వా? ఇంకా మంచం కింద ఏ పందికొక్క పురిటినప్పుడు పడుతుంది అనుకున్నాను.
ఒరే మిఠాయి నువ్వు ఇక్కడ వేట్రా? ఒరే నేను నా కింద ఉండమని చెప్పాను కదరా, ఆ వాటర్ని కూడా వస్తే ఎవడో సిగ్నల్ ఇస్తాడు?
ఏం లేదనియా, పక్క రూమాలు సిగరెట్లు అడిగారు, ఆ స్టాక్ అంతా నీ మంచం కింద దాచాను, అవి తీసుకెళ్దామని దూరాననియా. అమ్మో మామ నరకాసులు వచ్చేస్తున్నాడు, ముందు ఆ సిగరెట్ పడిరా బాబు.
అబ్బా నేను పడిను. ఈ మిఠాయి గాడు అన్ని ట్యాక్సులు వేసుకుని ముప్పై రూపాయలు దొబ్బాడు దీనికి. అయినా నేను పడేస్తే తర్వాత నువ్వు వెళ్ళి దొబ్బేద్దామనే కదా, పెద్ద ప్లాన్ వేసావు రే.
ఒరే నీ కక్కుర్తులో నా కమాండ్లో ముందది పడిరా బాబు. ఇప్పుడు ఆడు వచ్చాడనుకో సిగరెట్లోంచి కాదు మన బుర్రలోంచి వస్తే పగలు, నీకు దండం పెడతాను, పడిరా.
సర్లేరా బాబు, ఏడు సాకు పడేస్తాలే. ఒరే తర్వాత నువ్వే కొత్తది కొనివ్వాలి మరి.
ఒరే నీ పిండాన్ని పిల్లలు ఎత్తుకెళ్ళా జేబులో రూపాయి లేకుండా ఎలా బతకాలో నిన్ను చూసి నేర్చుకోవచ్చురా బాబు. ఒరే ఆడొచ్చేసాడు రా దగ్గరికి, పడిరా, నీకు పుణ్యం ఉంటది.
ఆ పడేస్తానులే.
రై గుంటలు ఇంకా పడుకోలేదా మీరే? ఏరా మీకేమైనా స్పెషల్గా చెప్పాలా? తొమ్మిది అయింది, లైట్లా పడుకోలేరా? ఎంతగా తెగించారా రూమ్ నుండా సిగరెట్ కంపు. ఇవాళ నా చేతిలో చట్నీయరా మీరు.
Good evening sir. Sir మీరు అనుకున్నట్టుగా ఇదంతా సిగరెట్ పొక్క సార్, దోమల మందు. మీలాగే సార్ ఆ దోమలు కూడా రక్తం అంతా తాగేస్తున్నాయి.
ఏంట్రా పిచ్చి బత్తాయి, ఏదో సొనుగుతున్నా వెనకాల, నాకు వినబడిందిలే. అరే దోవల మందికి ఎంత పొగొచ్చేస్తుందిరా ఎక్కడన్నా?
ఓ అదా మీ అనుమానం సార్, అది అగరబత్తి సార్. అదే మీ ఆనందమైన మొదటి రాత్రికి మధురమైన ఆనందం, అదే రోజామైన అగరబత్తులు.
అమ్మ బత్తాయో, ఏంటి రోజా మేనా? ఏట్రా సౌండింగ్ కొంచెం తేడా కొడుతుంది. ఒరే మిఠాయి, నువ్వెక్కడెందుకున్నావురా? నీది బీ బ్లాక్ కదా.
సార్ మీరు సూపర్ అండి, కరెక్ట్గా కనిపించారు సార్. ఇందాక ఈ మిడిగుడ్లాడు కాలు తిరిగి కింద పడిపోయాడు సార్. అప్పుడు నేను పరిగెత్తుకొచ్చి ఫస్ట్ ఎయిడ్ చేసి బతికించాను సార్ వీడిని.
అబ్బే అస్సలు నమ్మేటట్లేదురా. రే నిజం చెప్పండి రా, ఇక్కడ ఏదో జరుగుతుంది. ఎంతకీ ఆయన ఎలా బతికించేవారు చెప్పురా ఉపాలి.
అబ్బా మీకు అన్ని అనుమానాలే సార్. సార్ నేను ఈ మూతిలో మూత పట్టి ఉఫ్ఫు ఉఫ్ఫు అని గట్టిగా ఊదాను సార్, అంతే దెబ్బగా వేసి కూర్చున్నాడు. కావాలి సార్ రండి, నేను మీకు మళ్ళీ ఊది చూపిస్తాను.
ఓ నాయనో, మీ ఇద్దరిని చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుందిరా. ఒరే ఏట్రా పుస్తకాలు మన క్లాస్ పుస్తకాల్లో లేవు?
సార్ సార్ అవి ముట్టుకోకండి సార్. సార్ అవి మెడిటేషన్ బుక్స్ సార్. ఉదయం నుంచి సాయంత్రం దాకా మెడిటేషన్ చేస్తే చదివిందంతా వంట పడుతుందని మా పేరెంట్స్ మాకు ఇచ్చారు సార్ అవి.
అబ్బా అంత ప్రశాంతంగా ఉంటది ఏట్రా? ఏది ఓ పాలి ఈ పుస్తకం నేను కూడా చూస్తాను ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
సార్ వద్దు వద్దు, మీరు చదవకండి, మీరు తట్టుకోలేరు. అసలు ఈ మధ్యకాలంలో మీ ఆవిడగా చనిపోయారు. ఇది కానీ చదివారనుకో మీ డిష్ యాంటీనా మళ్ళీ పైకి లేచి నుంచుంటది. అమ్మో తట్టుకోలేరు, వద్దు బాబాయ్.
<laughs> ఎందుకురా బడిద్దాయిలు అంత భయపడిపోతున్నారు? ఇంతకీ ఏముంది రే పుస్తకంలా? <laughs> నా పేరు సన్నీ, నా వయసు పంతొమ్మిది ఏళ్ళు, నాకు రాత్రి అయితే లేచు. ఊరే ఎదవల్లారా, ఇదేరా మీరు చేసిన పని? చి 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 చి, బుద్ధి జ్ఞానం లేదురా. ఒరే నువ్వేట్రా అలా శిలాపలకంలో బిగుసిపోయావు? ఆ బొగ్గలేట్రా పూరీల్లో పొంగిపోయా? నోరిపా. అమ్మా అమ్మా సిగరెట్ పొగ. వేరా బత్తాయిలు, మీరు హాస్టల్లో రూమ్లో చేసే పనులు ఏంట్రా? పూత పుస్తకాలు చదువుతారా, సిగరెట్లు కాలుస్తారా?
అమ్మా
ఉండండి, మీ అమ్మ నాన్నకి ఫోన్ చేసి అన్ని బత్తాయిల్ని రమ్మంటాను, మీ సంగతి తేలిస్తాను, ఆగండి.
సార్ చెప్పకండి సార్. అమ్మా సార్ మా నాన్న తెలిసి నన్ను చంపేస్తాడు సార్. అమ్మా సార్ మీకు దండం పెడతాను, వదిలేయండి సార్. అమ్మా.